Hi hello, welcome back to Adhvi mom pregnancy caring. So మన సిస్టర్స్ అడుగుతున్నారు ఏమని అంటే, అక్క వెజినా దగ్గర పెయిన్ వస్తుంది, టాయిలెట్కి వెళ్ళినప్పుడు గుంజినట్టుగా అవుతుంది, సో ఇలా ఎందుకు జరుగుతుంది అని అడుగుతున్నారన్నమాట. సో దీనివల్ల బిడ్డకి ఏమైనా ప్రమాదమా అని కూడా అడుగుతున్నారన్నమాట. సో ఇదంతా కూడా అసలు వెజినా పెయిన్ ఎందుకు వస్తుంది, అలాగే దానికి రావడానికి కారణాలు ఏంటి, సో మొదటి 3 నెలలు ఎందుకు వస్తుంది, రెండవ త్రైమాసికంలో ఎందుకు వస్తుంది, మూడో త్రైమాసికంలో ఎందుకు వస్తుంది, ఇదంతా కూడా ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. వీడియోలోకి అయితే వెళ్ళిపోయే ముందుకు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు ముందుగా నోటిఫికేషన్ రూపంలో రావడం అయితే జరుగుతుంది. ఏదైనా సందేహాలు ఉంటే కింద కామెంట్ చేయండి, తప్పకుండా నేను మీకు రిప్లై ఇస్తాను. ఇక వీడియోలకైతే వెళ్ళి, ప్రెగ్నెన్సీలో వెజినా పెయిన్ అనేది అసలు ఎందుకు వస్తుంది? సో మొదటి 3 నెలలు కూడా ఈ పెయిన్ వస్తూ ఉంటుంది. కొంతమందికి సెకండ్ ట్రైమిస్టర్ పడినాక కూడా పెయిన్ వస్తూ ఉంటుంది. ముఖ్యంగా మూడో త్రైమాసికంలో కూడా చాలా పెయిన్ వస్తుంది. డెలివరీ టైం దగ్గర పడుతుంటే కూడా వెజినాలో నొప్పిగా అనిపిస్తుంది, గుంజినట్టు అవుతుంది, పొట్టలో కూడా నొప్పి వస్తుంది. ఇదంతా ఏంటక్క ఎందుకు అవుతుంది అని డౌట్స్ అయితే వస్తూ ఉంటాయి అన్నమాట. సో మీ డౌట్ని ఇప్పుడు క్లియర్ చేద్దాం. సో మనకి ప్రెగ్నెన్సీ టైంలో అసలు వెజినా పెయిన్ అనేది ఎందుకు వస్తుంది అని అంటే, మన బాడీలో కొన్ని హార్మోనల్ చేంజెస్ అవుతూ ఉంటాయన్నమాట. ముఖ్యంగా CG అనే ఒక హార్మోన్ రిలీజ్ అవుతూ ఉంటుంది ప్రెగ్నెన్సీ టైంలో. ఈ హార్మోన్ అనేది మామూలు దానికంటే కొంచెం ఎక్కువగా రిలీజ్ అయినప్పుడు మనకి వెజినా పెయిన్ అయితే వస్తూ ఉంటుంది. అయితే సో ముఖ్యంగా మొదటి 3 నెలలు ఈ యొక్క వెజినా పెయిన్ ఎందుకు వస్తుంది అని అంటే, మనకు ఎప్పుడైతే పిండం ఇంప్లాంటేషన్ అవుతుందో, అది అయ్యి మనకి ఎప్పుడైతే గర్భాశయ గోడల్ని అతుక్కుంటుందో ఆ తర్వాత ప్రతి వారం వారం కూడా పిండం అనేది వృద్ధి చెందుతూ ఉంటుంది. కాబట్టి సో ఆ వృద్ధి చెందుతూ ఉన్నప్పుడు మనకి అప్పటి వరకు ఉన్న అవన్నీ మనకి ఉన్న కడుపులో ఉన్న ఆ పేగులు కానీ, బోన్స్ కానీ, సో ఆ యొక్క పెల్విక్ మజిల్స్ కానీ అవన్నీ ఏంటంటే సో కొంచెం విచ్చుకోవడం జరుగుతూ ఉంటుందన్నమాట. సో అంటే ఏంటంటే మనకి 9 నెలల పాటు బేబీ అక్కడ ఉండాలి కాబట్టి దానికి తగ్గట్టు మన గర్భాశయం అనేది తయారవుతూ ఉంటుంది. సో దానివల్ల మనకి ఈ HCG అనే హార్మోన్ రిలీజ్ అవ్వడం వల్ల మనకి ఆ వెజినా పెయిన్ అయితే వస్తూ ఉంటుందన్నమాట. సో కొంతమంది మన సిస్టర్స్ సో 4 మంత్స్ అక్క, 5 మంత్స్ అక్క, సో వెజినా అక్కడ పెయిన్ వస్తుంది, టాయిలెట్కి వెళ్ళినప్పుడు గుంజినట్టు అవుతుంది, ఇదంతా చెప్తూ ఉంటారన్నమాట. సో మీరు దీనివల్ల ఏం కంగారు పడాల్సిన అవసరం లేదు. సో ఈ వెజినా పెయిన్ అనేది సో ఎందుకు అవుతుంది, ఈ మొదటి 3 నెలల అండ్ రెండో త్రైమాసికం పడినాక కూడా సో మనకి బేబీ పెరుగుతూ ఉంటే వెజినా పెయిన్ అయితే వస్తూ ఉంటుంది హార్మోనల్ చేంజెస్ వల్ల. ఇక చివర డెలివరీ టైం వెళ్ళినప్పుడు పెయిన్ ఎక్కువగా వస్తుంది, అప్పుడు ఎందుకు వస్తుంది అని అంటే, సో మనకి బేబీ ఎక్కువ బరువు పెరగడం వల్ల, బేబీ తల కిందికి డ్రాప్ అవడం వల్ల, వెజినా పైన ఎక్కువగా ప్రెషర్ చూపడం వల్ల కూడా మనకు ఆ సర్విక్స్ మజిల్స్ పైన, అలాగే మనకి ఆ సర్విక్స్ పైన, అలాగే ఆ పెల్విక్ మజిల్స్ పైన మనకి ఎక్కువగా ప్రెషర్ చూపడం వల్ల మనకి వెజినా పెయిన్ వస్తూ ఉంటుంది. అలాగే గుంజినట్టుగా పొత్తి కడుపులో నొప్పి రావడము, పొట్ట టైట్ అవ్వడము, మళ్ళీ లూజ్ అవ్వడం, ఇవన్నీ జరుగుతూ ఉంటాయి బేబీ కిందికి డ్రాప్ అవ్వడం వల్ల. సో మీరు ఇప్పుడు కూడా కంగారు పడాల్సిన అవసరం లేదు. అయితే మరి ఎప్పుడు ప్రమాదం ఉంటుంది వెజినా పెయిన్ వచ్చినప్పుడు అంటే, కొన్ని సందర్భాలలో మనకేమైనా ఇన్ఫెక్షన్ కనుక అయితే కనుక వెజినా దగ్గర ఏమన్నా వైట్ డిశ్చార్జ్ అయినప్పుడు బ్యాడ్ స్మెల్ రావడం కానీ, చాలా విపరీతమైన పెయిన్ రావడం కానీ, అలాగే కొంచెం ఫీవర్ అనేది రావడం కానీ, సో ఇవన్నీ వస్తూ ఉండడం, అలాగే కొంచెం నడకలో ఇబ్బందిగా చాలా అసలు పెయిన్ అనేది చాలా సివియర్గా ఉండి మనం కూర్చోలేము, నిల్చోలేము, అలాంటి పరిస్థితిలో ఉన్నప్పుడు మట్టికి వెంటనే హాస్పిటల్కి అయితే వెళ్ళాలన్నమాట. ఎందుకంటే ఏమైనా ఇన్ఫెక్షన్స్ అయితే ఇలాంటి సిమ్టమ్స్ ఉంటాయన్నమాట. సో నార్మల్గా పెయిన్ వచ్చింది, కొంచెం గుంజినట్టు అవుతుంది, సో టాయిలెట్ వెళ్ళినప్పుడు నొప్పిగా అనిపిస్తుంది, ఇవన్నీ ఉంటే మీరేం భయపడాల్సిన అవసరం లేదు. ఇవన్నీ నార్మల్గా, మరి సివియర్గా ఉండి ఫీవర్ వస్తే మాత్రం వెంటనే హాస్పిటల్కి అయితే వెళ్ళాలన్నమాట. సో ఫ్రెండ్స్ తెలుసుకున్నారు కదా, సో వెజినా పెయిన్ అనేది ఎందుకు వస్తుంది, సో ఎలాంటప్పుడు మనం హాస్పిటల్కి వెళ్ళాలి అనేది. ఇక మరొక వీడియోలో నేను మీ ముందుంటాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ అయితే సపోర్ట్ చేయండి. Thank you so much.